హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో విష్ణుప్రయాగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. జ్యోతిర్మత్ నుండి బదరీనాథ్ మార్గంలో పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న విష్ణుప్రయాగ నివాసిత గ్రామం కాదు. బదరీనాథ్ నుండి అలకనందపై ఉన్న పంచప్రయాగలలో విష్ణుప్రయాగ మొదటిది. మిగిలిన నాలుగు నది అవరోహణ క్రమంలో నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ మరియు దేవప్రయాగ. అలకనంద సముద్ర మట్టమునకు నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఎత్తున కల సతోపంత్ అను ముక్కోణపు సరస్సు పాదభాగం నుండి ఉద్భవించియున్నది. విష్ణు ప్రయాగ నివాసిత గ్రామం కాకపోయినను బదరీనాథ్ మార్గములో పన్నెండు కిలోమీటర్ల దూరంలో జ్యోతిర్మత్ నందు వసతి సౌకర్యములు లభ్యమవుతాయి. విష్ణు ప్రయాగనందు అలకనంద ధౌలిగంగా ఉపనదితో కలుస్తుంది. విష్ణుప్రయాగకు మహావిష్ణువు స్థాపిత మగుట వల్ల ఆ పేరు వచ్చింది. పురాణాల ప్రకారం విష్ణుప్రయాగ నారద మహర్షి మహావిష్ణువు కొరకు తపస్సు చేసిన ప్రదేశం. ఇది కగ్భూసంది సరస్సుకు సమీపంలో ఉంది. చౌఖంబ హిమానీనదంలో పుట్టిన అలకనంద మానా గ్రామ సమీపంలో సరస్వతి నదితో కలిసి బద్రీనాథ్ మీదుగా ప్రవహిస్తుంది. అలకనంద ధౌలిగంగా నదిని విష్ణు ప్రయాగ వద్ద కలుస్తుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో అలకనందను విష్ణుగంగా అని పిలుస్తారు. మరియు నారద మహర్షి ఈ సంగమం వద్ద విష్ణువును ఆరాధించాడు. సంగమానికి సమీపంలోని అష్టభుజి ఆకారంలో ఉన్న విష్ణు నారాయణ ఆలయం సుమారు రెండు వందల సంవత్సరములకు పూర్వం ఇండోర్ మహారాణి అహల్యాబాయిచే నిర్మించబడింది. ఆలయం నుండి సంగమ ప్రదేశానికి మెట్ల మార్గం ఉన్నది. సందర్శకులు అలకనంద నది దాటడానికి సస్పెన్షన్ వంతెన ఉంది. నారదుడు సంగమ ప్రదేశానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహావిష్ణువు ఆలయం వద్ద తపస్సు చేయునప్పుడు విష్ణువు నారదునికి దర్శనం ఇచ్చి లోకములన్నీ సంచరించు శక్తిని అనుగ్రహించాడని కథనం. విష్ణుప్రయాగలో వసతి సౌకర్యములు లేనందున వసతి సౌకర్యాలు ఉన్న జోషిర్మత్ నందు బసచేసి విష్ణుప్రయాగ చూడవచ్చు. విష్ణుప్రయాగ నుండి కాకభూషుండి సరస్సు పన్నెండు కిలోమీటర్ల దూరంలో, జోషిర్మత్ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.